ఎలాంటి తప్పు అక్కడ జరగలేదు, పర్ఫెక్ట్ ప్లానింగ్తో చేసాము, అన్ని అనుమతులతోనే ముందుకెళ్ళాం. ఏంటి మీ అభ్యంతరం? అక్కడ మిగిలిన అన్ని ప్రైవేట్ వస్తే లేని అభ్యంతరం, కేవలం ఈ 400 ఎకరాల మీద ఎందుకు మీకు? అంటే మోడీ గారు అన్నా మీరన్నా ఏంటి అనేది అద్దంకి దయాకర్ గారు అంటుంది.
అంటే ఒకటి దురదృష్టం ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి ఒక పెద్దలకు మానవత్వం అది ఏందో, కుర్చీలో ఉన్నటువంటి ఒక దౌర్బల్యం ఏందో తెలియదు. కుర్చీలో కూర్చోగానే మానవత్వాలు ఏమైనా మర్చిపోతారేమో తెలియదు. పర్యావరణాన్ని కాపాడటము, పశుపక్ష్యాదులను కాపాడటము, చెట్టు చేమను కాపాడటము, ఇది మానవత్వమే కాదు రాజ్యాంగ బాధ్యత. It's a constitutional obligation for any ruler. మీ ఇంట్లో నా ఇంట్లో ఒక ఎదిగిన చెట్టు ఉంటే ఆ చెట్టును నరకాలంటే కూడా మనం పర్మిషన్ తీసుకోవాలి.
దాన్ని కొట్టాలన్నా
రేవంత్ రెడ్డి గారింట్లో కానీ, లేకపోతే మా దయాకరణ అయితే ఫ్లాట్లో ఉంటాడు, ఆయన చెట్లు కొట్టడానికి కూడా వీల్లేదు. ఇంకెవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళ ఇళ్ళలో చెట్లు కొట్టాలంటే కూడా ఎవరిదైనా ఎవరు చెట్టు కొట్టాలన్నా ఎవరు చెట్టు కొట్టాలన్నా అనుమతి కావాలి.
ఎందుకు మీ కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో చెట్టు అయినా అని చెప్పండి, ఏముంది, అనుమతి కావాల్సిందే, అనుమతి తీసుకోవాలి, కొట్టడానికి ప్రిస్క్రైబ్డ్ ఫీజు కూడా ఉంది, దానికి ఫీజు చెల్లించాలి.
ఇది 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 చట్టం. ఈ చట్టాన్ని ఎవరైనా ఉల్లంఘించినట్టయితే వాళ్ళు శిక్షార్హులు, 5 ఏళ్ల వరకు శిక్షార్హులు అని చెప్పని చట్టం చెప్తుంది.
అవును,
చట్టానికి రేవంత్ రెడ్డి గారు అతీతులా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చట్టానికి అతీతులా? వారు సమాధానం చెప్పాలా? చాలా fundamental basic common sensical questions were asked by the Supreme Court. దీంట్లో పెద్ద మాయ లేదు, మంత్రం లేదు. అది ఫారెస్టా కాదా అని అనవసరమైన చర్చ పెడతా ఉన్నారు. ఇది ఎప్పుడో సుప్రీంకోర్టు చెప్పింది, it need not be a declared forest.
1996
Deemed ఫారెస్ట్ను కూడా, అంటే ఒకవేళ చెట్టు చేమ పెరిగిపోయి డెన్సిటీ కనుక పెరిగినట్టయితే ఉంటే చాలు, దాన్ని డీమ్డ్ ఫారెస్ట్గా గుర్తించాలా.
ఫారెస్ట్ లక్షణాలు ఉంటే చాలు,
ఫారెస్ట్కి ఏ రకమైన రక్షణ ఉంటుందో ఆ డీమ్డ్ కూడా ఉంటుంది అని చెప్పిన తర్వాత రక్షకులే భక్షకులై చట్టాన్ని రక్షించాల్సిన వాళ్ళే ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో తెలంగాణ భారత రాజ్యాంగం పనిచేయదా?
దానికి కూడా ఉంటుంది.
అంబేద్కర్ రాజ్యాంగం పనిచేయదా? కొత్త రాజ్యాంగం ఏమైనా రాసుకుంటున్నారా ఇక్కడ చెప్పండి? అదే government is responsible to implement Indian constitution. Common మ్యాన్కి ఏమో చెట్టు కొడితే ఫైన్ వేస్తావు, ప్రభుత్వం ఇప్పుడు మీరు చూడండి ఆ బుల్డోజర్లు అంటే ఒప్పుకోవట్లేదు. బుల్డోజర్లు ఏమో చెట్ల మీద పోతాయి, ఏమో మొత్తం కూకటి వేలతో పెకిలిస్తుంది.
కూకటి వేళ్ళతో పెకిలిస్తాయి చెట్లను, పెకిలించేటి.
కూకటి వేలతో పెకిలించడం కోసం అని పట్టుకొచ్చిండ్రు.
అవును,
రెండు విధ్వంసకారులే, ఇది పట్టుకొచ్చిండ్రా అది పట్టుకొచ్చిండ్రా కాదు.
బుల్డోజర్లు ఉత్తరప్రదేశ్లో తిరుగుతుంటాయి కాబట్టి.
మొత్తానికి ఆ బుల్డోజర్ అక్కడ తిరుగుతుంది కాబట్టి ఇక్కడ బుల్డోజర్ అంటారు. ఎందుకంటే హైడ్రాలో బుల్డోజర్ వాడిండ్రు, హైడ్రాలో బుల్డోజర్ వాడిండ్రు, ఇక్కడ జేసీబీలను పట్టుకొచ్చిండ్రు.
అవును,
మీరు జేసీబీ తెచ్చినా బుల్డోజర్ తెచ్చినా చెట్లను పెట్టడానికి తెచ్చిండ్రా, చెట్లను పీక్ పడేయడానికి తెచ్చిండ్రా? పీక్ పడేసినప్పుడు మీరు చట్టరీత్యా నేరస్తులే. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క అత్యుత్సాహంతో ఆ చీఫ్ సెక్రటరీ గారు తప్పనిసరిగా శిక్షార్హులు అవుతారు. ఆ టీజీఐఐసీ వైస్ చైర్మన్ ఆయన ఎవరు, విష్ణువర్ధన్ రెడ్డి ఇంకెవరో ఉన్నారు, ఆయన పైన కేసు అవుతుంది, తర్వాత ఫారెస్ట్ కన్జర్వేటర్ ఎవరు ఉన్నారో అతని పైన కేసు అవుతుంది.
ఆయన మీద కూడా కేసు అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు. అవును,
చాలామంది ప్రభుత్వ అధికారులు అప్పుడెప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎట్లయితే ఆఫీసర్లు జైళ్ళకు పోయినరో మళ్ళా రేవంత్ రెడ్డి హయాంలో ఆఫీసర్లు జైళ్ళకు పోతారు. ఇది తథ్యం, ఇది they can't escape. ఇంకొక మాట ఏంటంటే, దురదృష్టం ఏంటంటే మూడద కోర్టు అని ఉంటుంది, ఈ శుతిమెత్తగా మొట్టకాయలు కొడుతుంది. అంతకంటే ఎక్కువ ఏమంటారు, నేను జైలు నిన్న అక్కడ టెంపరీ జైల్లో పెడతానంటే they are not happy with what is happening. వాళ్ళకు
ఆపేశారు కదా, చాలా రోజుల నుంచి ఆగిపోయాయి పనులైతే.
మేమేమో ఎక్కడ ఆపిండ్రండి, బోర్డు పెట్టుకున్నారండి. ఇవాళ సుప్రీంకోర్టు నడుస్తూ ఉంది, టీజీఐఐసీ ఓన్ ప్రాపర్టీ అని చెప్పని పెట్టేసుకున్నారు.
బోర్డు పెట్టారు.
అసలు వాళ్ళదా కాదా అనేది పెద్ద చర్చ, అది గవర్నమెంట్దా కాదా అనేది సెకండ్ చర్చ.
అది సెకండరీ అది. అవును,
ఒకవేళ ప్రభుత్వం అయితే కూడా కూల్చొద్దు, చెట్లు నాశనం చేయొద్దు, జింకలను చంపొద్దు, లేకపోతే నెమళ్లను చంపొద్దు, అక్కడున్న కుందేళ్లను చంపొద్దు, పక్షులను చంపొద్దు. ఇది ఎంత బాధ కలుగుతుందండి. రేవంత్ రెడ్డి గారే సెక్రటేరియట్ కడుతుంటే ఆయనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి కేసు వేస్తాడు. ఇగో ఇది ఆయన వేసిందే. ఇది రేవంత్ రెడ్డి గారు 2020 సంవత్సరంలో కొత్త సెక్రటేరియట్ కడుతుంటే హుసేన్ సాగర్ లిమిట్స్లో ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయకుండా బిల్డింగ్లు కట్టడం నేరము, తర్వాత ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండా చెరువు పక్కనే ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టడం నేరము అని చెప్పని ఆయన కేసేసి దీనిపైన స్టే తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు.
ఎఫ్టిఎల్. అవును.
ఇది ప్రభుత్వం కొట్లాడింది, సరే ఏదో అది బిల్డింగ్ కట్టిండ్రు. నీకేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడున్న సెన్సిటివిటీ అధికారంలో రాగానే ఎట్లా పోతుందండి? నేను ఇంకొక విషయం, నేను దయాకర్ గారు మానవతావాది, ఆయన కూడా పల్లెటూరుకి వెళ్ళి వచ్చిన పెద్ద మనిషి. మనిషిగా మనకు బతికే హక్కు ఎంత ఉందో చెట్లకు కూడా బతికే హక్కు ఉంది. చెట్లు కూడా శ్వాస తీసుకుంటాయి, మనకు ఆక్సిజన్ ఇస్తూ అవి కూడా శ్వాస తీసుకుంటాయి. నువ్వు వాళ్ళ జింకల్ని ఎట్లా చంపుతావు, అక్కడున్న కుందేళ్ళని ఎట్లా చంపుతావు, అక్కడున్న పక్షుల్ని ఎట్లా చంపుతావు, అక్కడ ఉన్నటువంటి ఒక 4-5 పెద్ద పెద్ద పాండ్స్ని ఎట్లా నువ్వు సర్వనాశనం చేస్తావు? హుసేన్ సాగర్ పక్కన బిల్డింగ్లు కడితే తప్పన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ఒక పీకాక్ పాండ్ పక్కన ఎట్లా కడతాడు మరి? ఎందుకు బిల్డింగ్లు? మీరు నేను అంటే అబద్ధం మాట.
ఇక్కడ ఇంటర్వ్యూని గాన ఇక్కడ దీనికి సంబంధించి వివరణ ఇస్తా.
ఇంకొక మాట, ఇంకొక విషయం చెప్తా చూడండి. ఎంత కూల్చివేత అయిపోయింది అప్పుడే, మొత్తం ఫ్లాట్ చేసి పడేస్తాం, ప్లానింగ్ వచ్చేసింది, ప్లాట్లు వచ్చేసినాయి, అమ్మకానికి సిద్ధమైపోయింది, వాల్యుయేషన్లో
ప్లానింగ్ వచ్చింది.
ఓకే,
మార్పులు వస్తాయి.
రైట్. దాన్ని మీరు చేస్తే కరెక్ట్, వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే తప్ప.
ఇప్పుడు చర్చ పెడదాం.
ఆ ప్రశ్నలోనే సమాధానం ఉంది. బాగా మేధావి మా దయాకర్ అన్న, ఆయనకు అన్నీ తెలుసు. ఆ ప్రశ్నలో సమాధానం ఉంది.
నేనే
నేను I come back to him because నేను పెద్ద మేధావి, మాటలు గారడి, మాటల మాంత్రికుడు అయిపోయాడు ఆయన.
ఓకే.
నేనేమంటున్నా అంటే, first of all Hyderabad central యూనివర్సిటీకి చెందిన భూమి ఆ 400 ఎకరాలు, దాని నేను చెప్తాను, దాన్ని కూడా చెప్తాను నేను.
కాదన్న.
దాన్ని ఐఎంజీ భారత్ కోసం బదలా చేశారు.
అన్న బదలాయించేటప్పుడు ఏమన్నారు అంటే, మేము ఈ 500 పైచిలుకు ఎకరాల మేము భూమి తీసుకుంటున్నాం కాబట్టి ఏనండి అన్న 397 ఎకరాలు మేము మీకు ఇస్తాము, 2 plus 137 acres, 50 plus
397 ఇస్తామని.
87 plus 397 ఇట్లా మేము ఇస్తాము అని చెప్పి చెప్పినారు. ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి, చాలా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇలా కావాలంటే డీటెయిల్గా మనం మళ్ళీ మాట్లాడదాం. ఆ 390 ఎకరాలు హెచ్సియుకి ఇవ్వాల. There is no written document or there is no allocation or transfer of those lands. ఏదైతే ఇప్పుడు ఈ ఐఎంజీ భారత్కి ఇస్తా అన్నటువంటి ఒక భూములు కూడా దానికి ఇన్లీవ్ భూములు ఏదైతే ఇస్తా అన్నారో అవి ఇవ్వలేదు. ఇది సత్యం. ఇది దీని మీద చర్చ లేదు.
దాని వివరణ ఇవ్వడానికి నీ దగ్గర సమయం లేదు.
నన్ను ఒకటే 30 సెకండ్ మీరు చెప్పురి. భూములు ఇవ్వలేదు. అది ఎవరికి ఇచ్చినారు? టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్కి ఇచ్చినారు. ఇంకెవరికి ఇచ్చినారు? ఏదో బయోటెక్నాలజీ రీసెర్చ్ ఏజెన్సీకి ఇచ్చినారు. But those lands were not given to Hyderabad Central University. ఒకటి. రెండవది ఏంటి అంటే భారత రాజ్యాంగం 300 article 100, I mean I forgot that exact section. భారత రాజ్యాంగం ప్రకారంగా 1857 ఉన్నటువంటి ఒక భూసేకరణ చట్టం ప్రకారం తీసుకుంటే కూడా ఒకవేళ గనక పర్పస్ సర్వ్ కాకపోయినట్టయితే భారత రాజ్యాంగం ప్రకారంగా ఆ భూమి వెనక్కి తీసుకోవచ్చు అని చెప్పని చట్టం చెప్తుంది.
వెనక్కి తీసుకోవచ్చు.
రైట్ టు ప్రాపర్టీ అని చెప్పని యాక్ట్ ప్రకారంగా చెప్తుంది. ఆ భూమి హెచ్సియుకి పోవాలా, కానీ మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము కోర్టులో కేసులు ఉన్నా కానీ బోర్డులు పెడతాం, మేము బుల్డోజ్ చేసి పడేస్తాము, గుంజుకుంటాము అనేటువంటి ఒక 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 ఆక్రమణ, భూ ఆక్రమణదారు మనస్తత్వంతో ఇవాళ ప్రభుత్వం వ్యవహరించడం అనేటువంటిది నేరం. Even if they want to take the land also, they could have still had a negotiation with Hyderabad Central University. They could have still had a negotiation with NY. ఇది పిచ్చోళ్ళు అండి. This is published not today. ఇది దయచేసి హైదరాబాద్ కొంచెం ఫోకస్ చేసి చూపించండి. ఈ ఆర్టికల్ ఎప్పుడు? Flora and fauna in harmony, the sprawling University of Hyderabad campus is a home to wide variety of exotic plants and animals. ఇది హిందూ పేపర్లో పబ్లిష్ అయిందండి. నేను ఈ పుస్తకం చూపెడతా. ఇక ఇది మీరు the ecological heritage report by Arun Vasireddy అని చెప్పని ఎక్కడ అయింది ఇవన్నీ చూడండి ఒకసారి. ఇదేమన్నా బీఆర్ఎస్ పబ్లిష్ చేసిందా? బీఆర్ఎస్ లేదు, టీఆర్ఎస్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో
అక్కడ జింకలు నెమళ్ళు ఉన్నాయి, అనుమానం ఏం లేదు
ఎక్కడ
ఎక్కడ జింకలు ఏమని
అందులో.
ఎవరు చంపిరు
కాదండి.
లేవని ఎవరు అంటారు?
వాటిని?
సార్ సార్ ఒక్క మాట నేను అన్న, మీరు ఒక ప్రశ్న లేవనెత్తింది, దాని సమాధానం చెప్తా.
ఎవరు చంపిరు వాటిని?
ఇది స్టార్ టర్టిల్, రేర్ స్పీసీస్గా డిక్లేర్ అయినటువంటి. ఇక ఇది చూడండి, అంటే ఇది బతకొద్దా? రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు బతకాలా? వ్యాపారం బతకాలా?
ఓకేనా? నేను ఆల్టర్ గానా?
ఇవాళ ఇంకొక మాట చెప్తున్నాండి. ఈ దేశంలో మ్యాన్ మేడ్ డిజాస్టర్సే ఎక్కువ. ఎందుకంటే అడ్డదిడ్డంగా చెట్లను నరకడంతో, అడ్డదిడ్డంగా పర్యావరణ పరిరక్షణకు తోడ్పడకుండా ఇష్టం వచ్చిన విధ్వంసానికి కారణమైనందుకే మనము డెవలప్మెంట్ మీద 100 ఒక్క నిమిషం అన్న please allow me to complete.
చెప్పండి.
Development కోసం 100 రూపాయలు ఖర్చు పెడితే విధ్వంసాన్ని నుండి పరిరక్షించుకోవడం కోసం, ఆ విధ్వంసం నుండి మళ్ళీ కాపాడుకోవడం కోసం 10,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఇవాళ 1000 రూపాయలు ఖర్చు పెడితే 10,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. That is the kind of దుర్మార్గమైనటువంటి ఒక ఖర్చు వస్తూ ఉంది
ఇంకా 2 నిమిషాలే ఉంది నీకు.
రైట్ రైట్.
పర్యావరణ నాశనంతో.
ఇక
రెండో ఇంకొక మాట, వారు అడిగిన ప్రశ్న సమాధానం చెప్తా. నేను ఇదే మాట నేను మా పెద్దలు హరీష్ రావు గారి ముందు చర్చ జరిగింది. ఇక్కడ చెట్లు పోయినప్పుడు మల్లన్న సాగర్ సంబంధించి అంటే చెట్టుకు పర్మిషన్ తీసుకున్నామని వారు చెప్పినారు. ఆ రికార్డ్స్ అన్ని కూడా ప్రభుత్వంలో వీళ్ళ దగ్గరే ఉంటాయి, బయట పెట్టొచ్చు, అది పక్కన పెడదాం.
అవును.
ఒకవేళ పర్మిషన్ తీసుకోలేదండి, మల్లన్న సాగర్ కట్టినప్పుడు వారు చెప్పినట్టుగా బ్రాహ్మణ పల్లి కావచ్చు, లేకపోతే ఇంకో దగ్గర కావచ్చు, తీసుకోలేదు అనుకుందాం, అది తప్పు జరిగింది అనుకుందాం. మరి మీరు కూడా అదే తప్పు చేస్తారా?
మీరు చేయాలని లేదు కదా,
ఇక్కడ నేను చెప్తానే,
నేనేమంటే మార్పు రావాలా, కాంగ్రెస్ రావాలా అని చెప్పిన అధికారంకి వచ్చిన పెద్దలు, మీరు గతంలో ఒకవేళ తప్పు జరిగిందని మీరు అన్నదే నిజమైతే, నేను జరగలేదు కానీ అయినా మీరు అన్నదే నిజమైతే, మీరు కూడా అది ఎట్లా తప్పు చేస్తారు
మీరు చేయొద్దు కదా,
నేను
చెప్పండి?
మీరు చేయొద్దు, వాళ్ళు
ఒకటి చెప్తా.
ఎంత న్యాయం చెప్పండి.
చేసిన తప్పు మీరు చేయొద్దు.
ఇప్పుడు ఈ చర్చ
ఒకటి దయాకర్ గారు, శ్రావణ్ గారు చెప్పిన మాటే
ఇంకొక మాట అన్నా, నేను ఇంకొక మాట మీకు చెప్తున్నా లాస్ట్.
బా
మా దయాకర్ గొప్ప పెద్ద మేధావి, నేను ఒక్క మాట చెప్తా.
ఫైనల్గా కంక్లూడ్ చేయండి. ఫైనల్ కంక్లూడ్ చేయండి.
సల్మాన్ ఖాన్ బ్లాక్ బక్ ను చంపితే 5 ఏళ్ల శిక్ష పడ్డది. ఇప్పటికీ సుప్రీంకోర్టులో అప్పీల్లో బయట ఉన్నాడు ఆయన.
ఇప్పుడు జింకను చంపిన వాళ్ళకి శిక్ష చేయాలంటారా?
ఎన్ని జింకలు చంపినటువంటి ఈ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వంలో
ఓకే, అసలు చంపలేదంటున్నారు.
ఏ
అధికారులకు ఎంత శిక్ష?
ఒకటి మిమ్మల్ని ఒకటి అడుగుతాను, దయాకర్ గారు క్లియర్గానే చెప్తున్నారు ఏంటంటే ఇప్పుడు చెట్లు 100 ఎకరాల్లో కొట్టారు, దాని కాంపెన్సేషన్ ఏం చేస్తారు అని సుప్రీంకోర్టు అడిగింది. చెప్పబోయే ఆన్సర్ కూడా ఉంది. ఇక్కడ 100 ఎకరా 100 ఎంత 100 ఎకరాలు 100 ఎకరాల్లో కొట్టేసాం చెట్లను, ఆడ 1000 ఎకరాల్లో పెడతామని క్షమాపణ కోరే అవకాశం కనిపిస్తుంది.
ఇంకా చాలా పేపర్లు ఉన్నాయి, టైం తక్కువ ఉంది.
ఏం చేయబోతున్నారు మీరు?
దానికి కూడా పర్మిషన్స్ కొన్ని విషయాల్లో మిస్టేక్స్ అయినాయి, మిగతా వాటి విషయంలో లేదు.
Sir, it does not work like that. మన్మాని నైచలేగా sir. There is something. మా అంబేద్కర్ వాది మాకు రాజ్యాంగం గురించి నేర్పిన ఆయన రాజ్యాంగం గురించి నేర్పిన మా దయాకర్ గారు మాకు అంబేద్కర్ వాది.
ఇప్పుడు ఒక
అంబేద్కర్ అనుముల రాజ్యాంగం అమలవుతుంది తెలంగాణలో అయితే వాళ్ళ ఇష్టం ఏమైనా చెప్పొచ్చు.
అనుముల కూడా అంబేద్కర్ గారినే ఫాలో అవుతాడు.
కానీ అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం తెలంగాణలో అమలైతే మాత్రం వారు చేస్తుంది ముమ్మాటికి తప్పు, నేరం. రెండోది, they are ridiculing Supreme Court. I just don't understand who's the adviser of the chief minister. ఏ అని అయితే మాట్లాడుతూ ఉన్నారో ఇండైరెక్ట్గా వీళ్ళు సుప్రీంకోర్టు కూడా ఏ చూసే ఇన్ఫ్లుయెన్స్ అయింది అని చెప్పని ఒకసారి మొట్టికాయ వేసే, రెండుసారి మొట్టికాయ వేసే, పిచ్చి పిచ్చిగా బయట మాట్లాడొద్దని చెప్పిన తర్వాత కూడా ఏ అని చెప్పని మాట్లాడుతున్నారంటే ఇది మానవత్వాన్ని వీడనాడి అక్కడ ఉన్నటువంటి ఒక పశుపక్ష్యాదులు, చెట్టు చేమల యొక్క బాధను అర్థం చేసుకోలేనటువంటి ఒక రీతిలో వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అన్యాయం. నేను ఇప్పటికి కూడా చేతులెత్తి నమస్కారం చేసి రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నువ్వు కావాలంటే 40,000 ఎకరాలు ఉన్నాయి కదా అయ్యాల, ఫార్మాసిటీ ఉంది కదా సార్ మీ దగ్గర, మీరు అక్కడే పోయి చేయండి. బ్యూటిఫుల్ అల్ట్రా మోడర్న్ సిటీని కట్టండి అక్కడ. మీరు రియల్ ఎస్టేట్ ప్రమోట్ చేసుకోండి. ఎవరు అంటున్నారు?
Right
Why you want destroy ఉన్నటువంటి చెట్లను ఇరగొట్టి నరికేసి జంతువులను డిస్ప్లే చేసేసి ఆ మధ్యలో కాంక్రీట్ జంగల్ ఎందుకు తయారు చేయాలనుకుంటున్నావు? న్యాచురల్ జంగల్ను డిస్ట్రాయ్ చేసి కాంక్రీట్ జంగల్ను ఎందుకు చేయాలనుకుంటున్నావు?
రైట్
దానివల్ల వచ్చే లాభం ఏంటి చెప్పండి.
ఇగో రేపు ఇక మంచిగా పెడదాం మళ్ళీ ఒకసారి.
రైట్ దయాకర్ గారు, ఫైనల్గా ఒకటి, మీరు నిజంగా ఉన్న జంతువులను లేకుంటే నిజంగా చనిపోయిన వాటిని, నిజంగా ఉన్న చెట్లను, సరే ఏఐ జనరేట్ కొన్ని అయినాయి నో డౌట్, అందులో వీటిని కూడా మీరు ఏఐగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనేది శ్రవణ్ గారు అంటున్న మాట.
నథింగ్. ఇగో ఒక
సార్ సార్ ఒక్కటి ఇంకొక మాట అన్న, ఒక 30 సెకండ్ వారు చెప్పి కళ్యాణ్ గారు ఒక్క మాట మీరు, I'm sorry sir, ఇది ఈ మూమెంటు ఏ బీఆర్ఎస్ కార్యకర్తనో లేకపోతే ఏ పార్టీల కార్యకర్తలు, స్టూడెంట్స్, అది కూడా ఏ తల్లి కడుపులో పుట్టిన బిడ్డలో, ఈ తెలంగాణ తల్లి కడుపులో పుట్టిన బిడ్డలు 10% లేరు అక్కడ.
ఒకటి. రెండోది ఏ స్టూడెంట్సే తీసుకున్నారు అది. అవును, అన్ని స్టేట్ల వాళ్ళు ఉన్నారు.
ఎక్కడో ఎక్కడో ఎక్కడోళ్ళు అంతా కలిసి మా భూమి మేము ఎట్లయితే యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు వీరు కూడా మాకు కపుల్ ఆఫ్ ఇయర్స్ జూనియర్ అయినప్పటికి కూడా
జూనియర్ని
అవును,
ఆ మూమెంట్ వీరు కూడా తెలుసు. మేము కూడా ఉస్మానియా ల్యాండ్స్ అని చెప్పని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి అక్కడ 1800 ఏకర్స్ కాంపౌండ్ కట్టించినాం.
ఇప్పటికీ ఉంటుంది అక్కడ. అవును అవును.
అట్లా పిల్లలు బాధ్యతతో ముందుకు వస్తే వాళ్ళను గుంటనక్కలంటివి, మేము భూమి టైటిల్ మాదే అని చెప్పని బుల్డోజర్లు పంపిస్తారు. చెట్లు చచ్చిపోతుంటే ఏ అని చెప్పని దానికి మీరు కూడా కొన్ని ఏ అంటే నేను ఏం చచ్చిపోతాను.
ఇగో
అంటే కొన్ని ఏఐలు ఉన్నాయి, అనుమానం లేదు.
Sir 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 I tell you what sir.
AI generated కొన్ని ఉన్నాయి, అన్నీ కావు నేను అనేది.
Sir ఒక్క విషయం, మన కళ్ళ ముందే కుక్కలు చంపిన జింక కనబడ్డది కదా సార్.
ఉన్నాయి, కనిపించింది.
మన కళ్ళ ముందే జింక తినటానికి జనావాసం మధ్యకు వచ్చింది కనబడుతుంది కదా సార్. మన కళ్ళ ముందే పక్షులు అరుస్తున్నాయి కనబడుతున్నాయి కదా సార్.
అంటే శ్రవణ్ గారు, నేను ఏఐ ఎందుకన్నా అంటే ఏఐ జనరేట్ చేసిన ఒక వీడియోను రీట్వీట్ చేశారని ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్పై ఇప్పుడే కేసు నమోదైంది.
అన్నీ ఇగో ఒకటి
ఇప్పుడు సార్ లాఠీ జిస్కే హాత్ మే లాఠీ హై ఉస్కా భైంస్ హై,
ఇగో ఇటుకా
అంటే ఐఏఎస్ పైన ఏఐ కాకుండా రియల్ ఫోటోను చేస్తే కేసు పెడతారా?
అధికారం ఉంది కాబట్టి కేసులు పెడతారు, ఏదన్నా
ఇగో ఒక్క
ప్రభుత్వం పెడుతుందా
పెట్టచ్చు, వాళ్ళు తలుచుకుంటే పెట్టచ్చు,
నిమిషము. ఇగో ఇగో
ఐఏఎస్ మీద?
ఎవరన్నా పెట్టచ్చు, ఏమున్నది?
ఒకటి మా గవర్నమెంట్కి ఇచ్చింది కదా, అది ఇచ్చింది supreme court కదా, Judgement
What are you talking? No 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 no. అసలు ఆ కేసు కూడా చెప్తున్నా, సారీ అన్న, అన్న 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 మర్చిపోతా ఉన్నా అప్పటి నుంచి, నేను
ఇచ్చింది సుప్రీంకోర్టు. చంద్రబాబు గారు మీరంతా ప్రొటెక్ట్ చేసిండ్రు బిల్లీరావు గారిని, అంత కంపెనీస్ని.
చెప్పండి.
అది నెక్స్ట్ చేద్దాం.
మర్చిపోతున్నా అన్న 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 మా దయాకర్ గారికి చెప్పాలా, అడ్వకేట్ ఆయన కూడా చెప్పాలా, దయచేసి Billirao versus government of Andhra Pradesh case ఏదైతే హైకోర్టులో జరిగిందో అది పబ్లిక్ యాక్సెస్లో దొరుకుతుంది.
రైట్, చెప్పండి చెప్పండి చెప్పండి, ఫైనల్గా కంక్లూడ్ చేయండి.
ఒక్కసారి దయచేసి ఆ రిట్ పిటిషన్ కాపీ చదవమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. It was not a conflict about the title. It was about whether the state government has the authority to cancel a sale deed which was made earlier.
అంతే, that's it, అంతే అంతే.
అంతే. దాన్నే సుప్రీంకోర్టు ఏం ఇక్కడ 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 సేల్ డీడ్ కొట్టేయచ్చు అని చెప్పింది. సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అండర్ the constitutional provisions ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి సేల్ డీడ్ రద్దు చేసే అధికారం ఉందని చెప్పింది. కానీ ఈ భూమి హెచ్యు గవర్నమెంట్ అని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి వీళ్ళు ఇన్ఫర్ చేసేసుకొని 400 ఎకరాలను వాళ్ళు ఆల్రెడీ సేల్కి పెట్టేసిండ్రు,
సేల్ డీడ్ రద్దు చేశాం కాబట్టి ప్రభుత్వాన్ని అన్నట్టు
ఇగో
ఎవరితో
అంతే.
సార్
రైట్
మాట్లాడుకున్నారు, కొంత డబ్బులు తెచ్చిండ్రు, మార్ట్గేజ్ చేసిండ్రు.
దీంట్లో
కాబట్టి ఇదంత కథ.
రైట్
మా దయాకర్ గారికి
ఇది నువ్వు 9 వరకు చేసేచ్చు
రైట్, అయిపోయింది, క్లోజ్ చేద్దాం.
మా దయాకర్ గారి ద్వారా వారి ముఖ్యమంత్రికి, వారికి కూడా
డెఫినెట్గా.
మన
మీరన్న
ఇప్పుడు వారు చట్టసభలు ఉన్నారు కాబట్టి వారికే విజ్ఞప్తి చేస్తున్నా, దీని నుంచి రిట్రీట్ కాండి.
ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి.
అన్ని యుద్ధాలు అన్ని గెలవాలని లేదు. ఇది అనవసరమైన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేది, తెలంగాణకు చెడ్డ పేరు తెచ్చేటువంటి ఒక ప్రయత్నం ఇది, హైదరాబాద్కు పర్యావరణాన్ని నష్టం చేసే ప్రయత్నం ఇది.
మళ్ళొక్కసారి పెట్టు,
ఇది retreat
Right, thank you thank you thank
మళ్ళొక్కసారి 2 hours పెట్టు.
చేసుకోండి, ఇది Retreat చేసుకోండి, supreme court చెప్పకుండా రిట్రీట్ చేసుకోండి.
you thank you Dayakar గారు, thank you Shravan గారు. రైట్, thank you Shravan గారు.